యేసుక్రీస్తునామములో మీకందరికీ వందనములు. మీరు ఎవరైనా సరే దేవునికి ప్రీతికరంగా జీవిస్తే కనుక మరి శత్రువులను సైతం మిత్రులుగా చేస్తాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనం దేవునికి ప్రీతికరంగా జీవించడం అంటే మనం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడం. అంతకన్నా దేవుడు మన దగ్గర ఏం కోరుకోడు. మనం పరిశుద్ధంగా జీవిస్తే దేవునికి చాలా మరి ఇష్టమవుతాం, దేవునికి ప్రీతికరంగా ఉంటాం, దేవుడు మన ఎడల ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనల్ని మన ఎడల ఇష్టపడేది ఒక పరిశుద్ధత మాత్రమే. మనలో యుక్తి కుయుక్తి తంత్రాలు ఉండకూడదు. దేవునికి విరుద్ధమైనది ఏది కూడా ఉండకూడదు. ఏ పాపం మనలో కూడా ఉండకూడదు. ఏ పాపం లేకుండా ఉన్న వాళ్ళే, మరి తంత్రములు ఏది లేకుండా ఉన్న వాళ్ళే పరిశుద్ధులు. ఆ విధంగా ఉండటం దేవుడు కోరుకున్నాడు. కాబట్టి మనం ప్రతి దినము దేవుని కొరకు మనం జీవించాలి. ప్రతి దినము ఆయన దగ్గర సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, పరీక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధంగా ఉండగలుగుతాం. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.